मद्गुरुभ्यो नमः नीला तुङ्गस्तनगिरितटी सुप्तमुद्बोध्य कृष्णं पाराध्यं संश्रुतिशतशिरः सिद्धमध्यापयन्ति स्वचिष्टायां स्रजि निगळितं या बलात्कृत्य भुङ्क्ते गोदा तस्यै नम इदम इदमिदं भूयये वास्तु भूयः आण्डाळ् दिव्यतिरुवडिगळे शरणं प्रिया भगवद्बन्धुलार పవిత్ర ధనుర్మాసం ప్రారంభమై అప్పుడే పదకొండు రోజులు పూర్తయి ఇవాళ మనం పన్నెండవ రోజులోకి ప్రవేశించాము పన్నెండవ పాసురాన్ని ఇవాళ అనుసంధానం చేసుకోబోతున్నాము ఈ వ్రతాలు ఈ నియమాలు ఇవన్నీ కూడా మనిషి యొక్క జీవన వ్యవస్థని ఒక సరిదిద్ది చక్కటి మార్గంలో నడిపించడం కోసమే ఏర్పడినవే అని మనం రోజు చెప్పుకుంటున్నాం ముప్పై రోజులు గనక ఒక మంచి వ్రతాన్ని చేసి ఏక కాలంలో లేచి ఒకే రకంగా మనం జీవితాన్ని గనక గడిపాము అంటే అదే అలవాటైపోయి తర్వాత జీవితం కూడా మంచి మార్గంలో నడవడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఒక అలవాటును చేయడానికి మనం వ్రతాలు ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాం అందులో గోదాదేవి చేసినటువంటి వ్రతం పేరు తిరుప్పావై వ్రతం శ్రీ వ్రతం సంపదలను ఇచ్చేటువంటి వ్రతం ఎవరైతే దీన్ని ఆచరిస్తారో వారందరికీ కూడా శుభాలు కలుగుతాయి అని మనం పాసురాల్లో మూడవ పాసురంలో మరీ వివరించి మనం చెప్పుకున్నాము అలాంటి తిరుప్పావే దివ్య అనుసంధానంలో ఇవాళ పన్నెండవ పాసురాన్ని ముందుగా అనుసంధానం చేసుకుందాం కనయిత్ தெருமை கன்று கிரங்கி நினைத்த முலவழியே நின்னு பால் சோர நனைத்தில்லம் சேராக்கும் நச்சல்வன் தங்காய் பனி தலை வீழ நின் வாசல் கடை பற்றி ചെനത്തിനാൽ തന്നെ കോമാനൈ ചെത്ത മനു യാഡവം തിരുവാനിക്കം അനൈത്തല്ലേ ലോർ എം ബാവാൾ ദിവ്യതിരുവടി ഇവള പാസുര ഗോപികൻ നിദ്രലേപ്പൂ గోపిక వైలక్షణ్యంతో పాటు వాళ్ళ అన్నగారి వైలక్షణ్యాన్ని అన్నగారి గొప్పతనాన్ని కూడా మనకి చాలా చక్కగా చెప్తుంది గోదాదేవి ఏమిటి అంటే మనకి నిష్టలు కొన్ని ఉంటాయి భగవంతుడి ఎందు భక్తులయందు ఉండేటువంటి ఒక నిష్టలో ఇలా పూజలు చేయాలి ఇలా చేస్తేనే మనకి జీవితం మంచిగా నడుస్తుంది అని కర్మలోనే ప్రవర్తించే వాళ్ళు కొంతమంది అయితే భగవంతుణ్ణి నమ్ముకుంటే చాలు అన్నీ ఆయనే మనకి జరిపిస్తాడు అనేటువంటి సంతతము ఆయన్ని ధ్యానించుకుంటూ ఆ ధ్యానంలో ఆయనతోటే ఉంటూ గడిపేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు ఇవాళ అలాంటి శ్రీకృష్ణుడితోటి అత్యంత స్నేహము కలిగినటువంటి ఒక్క గోపాలు యొక్క చెల్లెలా అంటూ ఇవాళ అమ్మాయిని నిద్ర లేపుతారు అనమాట ఏమండి ఆయన గొప్పతనం ఏమిటండి కనైత్ ఇలంక తెకు ఇరంగి మామూలుగా ఏం చేస్తారు పాలను తీసేటప్పుడు ముందుగా ఆ దూడలను విడిచిపెట్టేస్తే అవి పాలు తాగిన తర్వాత మిగిలిన పాలను తీసుకోవడం అనేటువంటిది ఒక సంప్రదాయంగా ఉండేది అనమాట ఈ దూడల్ని ఇంకా వదలలేదు వదల లేకపోయేటప్పటికీ తల్లికి ఆ క్షీరభారం చాలా ఎక్కువైపోయింది కనైత్ ఇలంకత్ ఎరుమై ఇవన్నీ పశువులన్నీ కూడా ఆ దూడలు వచ్చి పరుగు పెట్టుకుంటూ వచ్చి సన్యంలో నోరు పెట్టాయి అని భావించేటంటే ఆ భావనతోటే పాలధారలు కురిసిపోవడం మొదలుపెట్టేయటం లోకంలో కూడా ఒక తల్లికి పిల్లవాడికి స్తన్యం ఇవ్వాలి అన్న భావం కలగగానే ఆ ప్రేమే క్షీర రూపంగా ఎలా వస్తుందో అలాగే ఇక్కడ పశువులు కూడా అవి వచ్చాయి అనిపించేటప్పటికీ అలాగ శ్రవించేస్తున్నాయి పాలధారలు అన్నిటినీ కూడా ఇక్కనైతు ఇలంక తెకు ఇరంగి అయ్యో రాలేదా ఇంకా రాలేదా అని చెప్పి అరిచి నినైత్ భావన చేసుకుని ములైవజయే నిన్ను పాల్సోర నినైవజి నాలుగు మార్గాల ద్వారా పాలని అలా ప్రవహిస్తున్నాయి ఆ పశువులన్నీ వాటి సిరలు నాలుగుగా ఉంటాయి ఆ నాలుగును మళ్ళీ మనకి ఆచార్య సంబంధంగా చెప్తారు అదీతి బోధ ఆచరణ ప్రచారాలు అని ముందు తాను నేర్చుకోవాలి అది ఇతరులకు చెప్పాలి తాను అది ఆచరించాలి ప్రచారం చేయాలి అనే పద్ధతులు నాలుగున్నా ఏను ఒకటి చెప్తే ఉత్తముడైనటువంటి ఆచార్యుడు ఎందుకు ఇతరులకి చెప్తాడండి అంటే చాలా మంచి అర్థం ఒకటి చెప్తారు ఒకటి భగవంతుడు నన్ను చెప్పమన్నాడు కాబట్టి భగవదాజ్ఞగా నేను చెప్తున్నాను అని చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు రెండో వాళ్ళు శిష్యులందరూ వచ్చి అడిగారు కదా వాళ్ళకి చెప్దాంలే అనే భావంతో కొంతమంది చెప్తారు ఇంకొకళ్ళు అయ్యో వీడు పాడైపోతున్నాడే వీడిని బాగు చేయాలి అనే ఉద్దేశంతో చెప్తారు మూడో వాళ్ళు నాలుగో వాళ్ళు చెప్పకుండా ఉండలేక చెప్పేస్తూ ఉంటారనమాట ఇలా నాలుగు రకాలైనటువంటి భావాలని నాలుగు సిరలతోటి పోల్చి ఆచార్య తత్వానికి ముడిపెట్టి చెప్తారనమాట ములై వయే నిన్ను పాల్ సోర అటు దూడలు రాలేదు ఇటు పాలని శ్రవించేస్తున్నాయి ఇల్లంతా కూడా బురద బురద అయిపోయిందట ఆ ప్రాంగణం అంతా కూడా ఎన్ని పాలు స్రవిస్తే ఎంత బురద అయితే ఎంత సంపన్నులైతే ఎన్ని గోవులుంటే అలాంటి వాతావరణం వస్తుంది చెప్పండి అలాంటి సంపద కలిగినటువంటి ఒక ఆయన యొక్క చెల్లెలా మరి ఆయన ఎందుకమ్మా ఈ దూడల్ని వదిలిపెట్టలేదు ఏం చేయలేదు నాకు కృష్ణుడితో ఉంటే చాలు కృష్ణుడు తప్ప నాకు ఇంకేమీ అక్కర్లేదు అని తన ధర్మాన్ని కూడా పక్కన పెట్టేసి కృష్ణుణ్ణే కృష్ణన్ ధర్మం సనాతనం అంటూ అతన్నే నమ్ముకుంటూ తెల్లవారుజామునే వెళ్ళిపోతాడు లక్ష్మణ యతీంద్రుల వారు చాలా అందమైన పద్యాలు రాస్తారండి ఈ సందర్భంలో ఊరికే ఒకటి రెండు భావాలు మాత్రమే మనం చెప్పుకుంటున్నాం ఈ నేను కృష్ణుణ్ణి ఇవాళ నా భుజాల మీద ఎక్కించుకుంటాను అంటాడు ఒకడు అంటే నేను నేను అని అందరూ పోటీ పడతారు అలా కాదు మనందరం పోటీ పెట్టుకుని ఎవడు ఓడిపోతే వాడు కృష్ణుడిని భుజాల మీద ఎక్కించుకుందామంటే అందరూ ఓడిపోతున్నారట ఫిక్సింగ్ అనమాట మ్యాచ్ ఫిక్సింగ్లు అంటారే అలాగా ప్రతి వాళ్ళు ఓడిపోతున్నారు అలా ఓడిపోతూ ఉంటే నిన్నటి ఆటలో కడకు నేర్పున ఓడి సుదామచంద్రుడు అంటారు నేర్పున ఓడాడు అంటే కావాలని ఓడిపోయాడు అనమాట ఆ వెన్నుని వీపు మొగచి మొగచింద వేడుకతో నేను చూసి నవ్వే చూసావా ఇవాళ నేను ఎలా ఓడిపోయానో అందువల్ల కృష్ణుణ్ణి నేను భుజాల మీద పెట్టుకోగలిగాను చూసావా అని చెప్పి వేడుకతోలా ఉంటుంది ఎలా చేశాను అన్నట్టుగా ఒక నవ్వు నవ్వుతాట అలాంటి అదృష్టాన్ని పొందాను కానీ అయ్యో నిద్ర మెలకు రాలేదు నిద్ర ముట్టుకొని పోయే తన మహాభాగ్యం మొన్న మెలకు రాకపోతే ఎన్ని పనులు పాడైపోతాయి అనే విషయాన్ని సరదాగా చెప్తారు అలాగే ఇక్కడ ఇతడుట గోపిమార్ల యొక్క అన్నగారు ఉన్నాడే ఈ పశువులని దూడల్ని కలపడం కూడా మానేసి కృష్ణుడు వెంటబడి తెల్లవారుజామున వెళ్ళిపోయేట వెళ్ళిపోయేటప్పటికీ ఆ పాలని శ్రవించేటప్పటికీ ఆ ఇల్లంతా కూడా బురదతోటి నిండిపోయింది అంటారు అలాంటి పశుసంపద కలిగిన ఆయన యొక్క చెల్లెల పని తలై వీజని వాసెల్ కడై పత్తి పైనుంచి మంచు పడిపోతోందమ్మా ఇది అసలే హేమంత ఋతువు మాసం ధనుర్మాసము మంచుకు సేకాలం తెల్లవారుజావనోత్సవం పైనుంచి మంచి పడుతుంది ఒకటి రెండోది మేమే వాయినాలు పాడి తినాల్సిన సెండ్రికా అంటూ మనస్సు పులకించిపోయి నోరారా పాడుతున్నాం ఈ పాట ఒక ప్రవాహంగా సాగుతుంది ఇంకా కింద నుంచి ఈ బురద ఒకటి మీ ఇంట్లో కింద తడి మధ్యలో తడి పైన తడి దీన్ని మున్నీరు అంటారనమాట సముద్రానికి మున్నీరు అని పేరు మున్నీట పవళించు నాగసేన అని పాట వినుంటారు మున్నీరు అంటే ఏంటి ఆకాశంలోంచి వర్షం పడే నీరు నదుల్లోంచి వచ్చి ప్రవహించే నీరు లోపల నుంచి ఊట ఊరే నీరు ఈ మూడిటిని కలిసి మున్నీరు అని అంటారు అలాగే మేము మూడు అనుభవాలతోటి వీటిని భరించలేక உரி பிக்குரி அண்ணம் పని తలై వీజ నేను వాసెల్కడై పత్తి నీ గుమ్మం పట్టుకున్నాం గుమ్మం పట్టుకున్నాం చెప్పుకున్నాం కదా ఓం నమో నారాయణాయ అనేటువంటిది ఒక గుమ్మంగా చెప్తుంది ఆండాళ్ళ తల్లి అది ఓంకారం ఒక నిలువు బద్ద నారాయణాయ ఒక నిలువు బద్ద ఓం అనే దాంట్లో ఓం అనేది పైన అడ్డంగా ఉండేది మకారమేమో నమహాలో నా అనేటువంటిది పైన ఉండేది మహా అనేటువంటిది కింద ఉండేటువంటిది ఈ అష్టాక్షరి మహామంత్రము అనేటువంటి గుమ్మాన్ని పట్టుకొని మేము నిన్ను పిలవడానికి వచ్చాము అనే అంతరార్థాన్ని కూడా చెప్తారు అమ్మా ఎప్పటికీ లేవేంటి ఇదిగో మేము కృష్ణుడిని ఏమో పొగడ్డంలా ఈ కృష్ణుడికి అసలు దయ లేదమ్మా మనం ఎంత పిలిచినా ఏం చేసినా ఓ రోజు వస్తాడు ఓ రోజు రాడు మనం ఇవాళ రాముణ్ణి పొగడుకుందాం సిన తిన తన్నిలంగా కోమానై చెత్త మనత్ కినియానై నీ నీవాయి తిరువాయి కోపంతో లంకకు వెళ్ళి నిలంగై చెత్త లంక నగరాన్ని వెతుక్కుంటూ పులి సింహము నిద్రించే గుహల్లోకి ఒక వీరుడు వెళ్ళిపోయినట్లుగా దుష్టరాక్షసులు ఉండేటువంటి ఆ గుహల్లోకి స్వామి స్వయంగా బయలుదేరి కోపంతో వెళ్ళాడు అంటారు ఏమండి రామచంద్రుడు జితక్రోధుడు అన్నాడు కదా మరి కోపం లేనివాడు అన్నారు ఇక్కడ కోపంతో వెళ్లారంది ఆండాళ్ళ తల్లి ఎలా కుదురుతుంది అంటే రాముడుట కోపాన్ని మనం సరుకులన్నీ గూట్లో పెట్టినట్టుగా కామక్రోధ లోపమోహం ఆశ్చర్యాలన్నీ ఒకచోట చోట ఎప్పుడు ఏదో అవసరమైతే ఆ ఇప్పుడు నువ్వు రామ్మ నీ పనుంది అని ఆ కోపాన్ని తెచ్చుకుని తన మీద చేసుకుంటాట ఇది సమాజానికి గొప్ప సందేశం అనమాట క్రోధాద్భవతి సమ్మోహ సమ్మోహ స్మృతి విభ్రమ స్మృతిభ్రంశాత్ బుద్ధి నాశ బుద్ధినాశాత్ ప్రణశ్యతి ఒక్క కోపం అనేది వచ్చిందా మా వాడికి ఎప్పుడు కోపం రాదండి సంవత్సరం రెండు సార్లే వస్తుంది వచ్చినప్పుడు ఆరు నెలలు ఉంటుంది అంటే వాడు బతుకంత వాడే అని అర్థం అలాంటి కోపాన్ని ఎప్పుడు తెచ్చుకోకూడదు రాముడు కోపాన్ని ఆహ్వానించి తెచ్చుకొని లంకకు బయలుదేరాడు అని రామాయణంలో ఒక శ్లోకం ఉంటుంది అనమాట సినత్నాల్ తెన్ని లంగై కోమానై చెత్త మనత్తుక్ మనస్సుకు చాలా ఇష్టమైనటువంటి వాడు శ్రీరామచంద్రుడు ఏం అంటే ఇష్టం లేదా లేదండి అన్నీ అబద్ధాలు ఆడుతున్నాడు ఎప్పటికప్పుడు మోసం చేస్తున్నాడు మా హృదయాలు దోచుకొని పోతున్నాడు ఇబ్బంది పెట్టేస్తున్నాడు అందువల్ల సత్యమే వ్రతముగా కలిగినటువంటి శ్రీరామచంద్రమూర్తి అంటే మాకు చాలా ఇష్టమండి మనత్తుకు ఇనియానై మనస్సుకు చాలా నచ్చేటువంటి రాముణ్ణి పాడవం నీ వాయి తెరి వాయి పాడినా కూడా నువ్వు నోరు తెరవ్వేంటమ్మా ఇదన్న పేరు రెక్క Bye. ఇంకా నిద్ర ఏమిటమ్మా ఇది ఎక్కడ పెద్ద నిద్ర అమ్మా అంటారు నిద్రలో పెద్ద నిద్రలు చిన్న నిద్రలు ఉంటాయంటే ఉంటాయి ఒక్కొక్కళ్ళు చూడండి ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని మళ్ళీ తెరిచేస్తుంటారు హాయిగా నిద్ర అయిపోయింది రిలాక్స్ అయిపోయామంటారు ఒక్కొక్కళ్ళు పది గంటలు పడుకున్న అప్పుడే పడుకున్నట్లుగా లేపితే లేవరు చుట్టూ వాళ్ళని ఇబ్బంది పెడుతుంటారు ఇవి చిన్న నిద్రలు పెద్ద నిద్రలు అనేటువంటిది లోకంలో ఉన్నటువంటి మాట మరి ఆధ్యాత్మిక రంగంలో ఈ నిద్రలు ఏమిటి అంటే కాసేపు జపం చేసుకోవడం జప సముద్రంలో ములిగిపోవడం అనేటువంటిది ఈవిడ ఏం చేస్తుంది ఆ భగవద్ధ్యానంలో అలా మునిగిపోయి ములిగిపోయి ములిగిపోయి ఉన్నటువంటి ఆవిడ అందుకనే మనకి ఇవాళ అవస్థలలో కూడా ఈ పన్నెండవ పాసరలో యతమానావస్థ అనేటువంటి ఒక అవస్థని చెప్పుకుంటాం యతమానావస్థ అంటే తాబేలు ఉంటుంది ఈ తాబేలు ఏం చేస్తుంది ఏ మాత్రం శబ్దం వచ్చినా కూడా తలని ఇంద్రియాలని అన్నిటినీ లోపలికి అలాగా ముడుచుకుంటుంది పై మాత్రం కనిపిస్తుంది అలాగా మనంట సాంసారిక విషయాలు ఏవి కనపడ్డా కూడా ఇంద్రియాలన్నిటినీ కళ్ళని లోపలికి తిప్పుకోవడం అంటే అంతర్ముఖీనం చేసుకోవడం మనం తిప్పలేం కదా అవి తిరిగితే ప్రమాదం కూడాను కానీ ఏంటంటే దృష్టిని బయటికి ప్రచురించకుండా చేసి చెవల యొక్క శక్తిని వినికిడిని అంతర్ముఖీనం చేసుకుని ఇవన్నీ చేసుకుని కూడా భగవతత్వం ఎందే దృష్టి నిలపాలి అనేటువంటిది ఈ యతమానావస్థ గురించి వాళ్ళు చెప్తారనమాట ఇది పేరు రకం అంటే పెద్ద నిద్ర అని ఈదన్న పేరు అనైతిల్ల తారం అరింది అమ్మ నీ నిద్ర గురించి అందరికీ తెలిసిందిలే తల్లి అని పైకి ఆడి ఆడినట్లుగా నీ గురించి తెలుసులే అన్నట్లుగా కనిపిస్తుంది కానీ భాగవతోత్తములందరికీ నీ గురించి తెలుసు తల్లి నువ్వు ఇంత ఏకాగ్రతమైన స్థిత ప్రజ్ఞావస్థలో ఉన్నావు అనేటువంటి మాట మాకు తెలిసింది ఇప్పుడే ైనా నువ్వు లేచిరావమ్మ మనందరం కలిసి భగవన్ నామ సంకీర్తనము చేయాలి అని ఆవతల లోపల నిద్రపోతూ ఉన్నటువంటి ఒక గోపిక ఆవిడ చాలా సంపన్నుడై గోసంపద కలిగినటువంటి యజమాని యొక్క చెల్లెలు అలాంటి ఆవిడ్ని పిలిచి కృష్ణుణ్ణి కాదు రాముణ్ణి పాడుతున్నామని కొంచెం నాయక భేదాన్ని చూపించి అప్పుడు ఏమన్నా ఆవిడ కదిలి ఏదైనా ఉంటుందేమో చూద్దాము అనేటువంటి దాన్ని చెప్తారు ఈ పాసురాన్ని ఇవాళ మనకి శ్రీ శ్రీపెరంబూదూర్లో రెండుసార్లు చదువుతారు అంటారు చాలా విశేషమైనటువంటి పాసురంగా కూడా దీన్ని చెప్తారన్నమాట ఇందులో క్షేత్రము తిరుచిత్రకూటం అనేటువంటి దివ్యక్షేత్రంగా చెప్తారు అంటే చిత్రకూటం అనేటువంటిది శ్రీరామచంద్రుడు వెడుతూ ఉన్నప్పుడు సీతాదేవితో కలిసి అక్కడ ఉండేటువంటి అనసూయాదేవిని సందర్శించుకొని ఆ ఋషిని సందర్శించుకుని వెళ్ళినటువంటి దివ్యక్షేత్రం అది చాలా అద్భుతమైనటువంటి దివ్యక్షేత్రం అనమాట ఇప్పుడు కూడా మనం వెళ్ళి చూస్తే ఎంత మధురంగా ఆ జలాలు ప్రవహిస్తూ ఉంటాయో ఎంత అందంగా ఆ అరణ్య భాగాలన్నీ కూడా ఉంటాయి అందులో అనసూయాదేవి సీతమ్మ వారిని అడుగుతుంది నీ పెళ్ళి ఏమిటి చాలా విలక్షణంగా జరిగిందిట ఏది నీ మాటల్లో చెప్పు అని ఇలా అనసూయాదేవి వంగి సీతమ్మ తల్లిని అలా అని అడుగుతున్నట్లుగా విగ్రహాలు అవి కూడా చాలా అందంగా ఉంటాయి తిరుచిత్ర కూటం అనేటువంటి క్షేత్రంలో అప్పుడు సీతాదేవి తన వివాహ ప్రసక్తిని తానే స్వయంగా ఆవిడికి చెప్పింది అనేటువంటి విషయాన్ని కూడా మనకు ఆ తిరుచిత్తర కూటం అనేటువంటి దివ్యక్షేత్రంలో చూస్తాం నచ్చల్వంతంగా అంటారు బాగా సంపద కలిగిన ఆయన యొక్క శిష్యుర సోదరి అని పిలుస్తారు అనమాట ఏమిటి సంపద అంటే ఇక్కడ రామానుజ సంబంధంగా నిత్య కింకరో అని భగవద్ రామానుజులు నేను ఈ శ్రీరంగంలోనే ఉండి నీకు నిత్య కైంకర్యం చేసుకుంటూ ఇక్కడే ఉంటాను అని అంటే రంగనాథుడు నువ్వు ఇక్కడే ఉండు అని ఆజ్ఞాపించిన దానిని అంగీకరించి మీకు నేను నిత్య కైంకర్యం చేసుకుంటూ ఉంటాను అనేటువంటి విషయాన్ని భగవద్ రామానుజులు చెప్పినట్లుగా ఇక్కడ మనకి చెప్తారనమాట అంటే ఇక్కడ మనం ఆళ్వార్లు అని చెప్పుకున్నాం కదా మొట్టమొదటి ఆళ్వార్లు ఇవాళ పొయ్యగయ్యాళ్వారు అనేటువంటిది అంటే కింద నుంచి పైకి చెప్పుకున్నాం మనం పొయ్యగ పూదత్త పేయాళ్వార్లలో మొదట పేయాళ్వార్లు ఆ వారి వారి యొక్క పాసుర ఖండాలు ఇక్కడ మన పాసురంలో ఉన్న మాటల సమన్వయం వల్ల ఇలాగ అర్థాన్ని చెప్పారు పెద్దలందరూ అని మరి పొయ్యిగ్యాళ్ళవారు మొదలు తిరువందాది అనేటువంటి దివ్య ప్రబంధాన్ని మనకి అందించారు వారు మొట్టమొదట ఆ ముగ్గురిలో పెరమాళ్ళను దర్శించడానికి దీపాన్ని వెలిగించినటువంటి మహానుభావులు வையம் தகழியா நையாக வெய்ய கதிரோன் விளக்காக செய்ய சுடராஜயா நடிக்கே சூட்டினேன் சொன் மாலை இடராஜி நீங்குகனே என்று ఇదిగో నేను ఒక దీపం వెలిగిస్తున్నాను మా దగ్గర అవేమీ లేవు కానీ ఇప్పుడు నేను వెలిగించేస్తున్న ఒక దీపం ఏంటంటే భూమిని ప్రమిదిగా చేసేసాను భూమి కనపడుతుంది కదా ప్రమిదైపోయింది సముద్ర జలాలన్నీ నేను నెయ్యిగా చేసేసాను సముద్రాలు కనిపించేవి సూర్యుణ్ణి వత్తిగా చేసేసాను ఇలాంటి అద్భుతమైనటువంటి దీపముతోటి స్వామిని నేను అర్చిస్తాను ఆ శ్రీయప్పతి పాదపద్మాలలో పాద నా మనసుని నేను సమర్పిస్తాను అంటే ఈ వైలక్షణ్యంలో మొదట ఆయన కనపడే భూమిని సముద్రాన్ని సూర్యుణ్ణి తీసుకొని దీపం వెలిగిస్తే రెండో ఆయన కనపడనటువంటి ప్రేమని భక్తిని ఆర్తిని దీపంగా వెలిగిస్తే మూడో ఆయన రెండు జ్యోతుల మధ్య పరమాత్మ యొక్క దివ్య స్వరూపాన్ని సందర్శించారు అని ఇవాళ మనం ఇవాళతోటి మొదల ఆళ్వార్ల ముగ్గురిని కూడా సమన్వయించుకుంటూ ముందుకి సాగడం అనేటువంటి జరుగుతుంది ఇలాగా ఒక ఆళ్వారు వైభవమా ఒక శ్రీమద్ యామునమున ఏ నమ అని నిన్న మనం చెప్పుకున్నాం శ్రీరామ మిశ్రాయ నమ అనేటువంటి నామాన్ని ఆచార్య నామాన్ని వాళ్ళ అనుసంధానం చేసుకుంటూ దివ్య ప్రబంధాన్ని చెప్పుకుంటూ కూటం దివ్య తిరుపతిని చెప్పుకుంటూ రామున వల్ల జితక్రోధత్వం అనేటువంటి మంచి లక్షణాలు నేర్చుకోవాలని చెప్పుకుంటూ తిరుప్పావైలో సముద్రంలో రత్నాల్లాగా అండాళ్ళు తల్లి అనేక సామాజిక సందేశాలను అందించింది వాటన్నిటిని యథావ అవకాశం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ముందుకు సాగుదాం జై శ్రీమ